ఇరవై నాలుగు ఇరవై ఐదున రేపు అనగా రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. దానికి ముందుగా ఒక మా రామనాయుడు మా మంత్రివర్యులు రామనాయుడు గారి ఆదేశానుసారము ఇక్కడ సంఘం మండల హెడ్ క్వార్టర్లో రేపు ఉదయం తొమ్మిది గంటలకు శివాలయంలో అభిషేకాలు చేసుకుని, తర్వాత బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి, తర్వాత గురుకుల పాఠశాల హాస్టల్ విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లు పంచి, తర్వాత మన సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు అక్కడున్న పేషెంట్లకి బ్రెడ్లు పళ్ళు పంపిణీ చేసుకుని చేసే కార్యక్రమం సంఘం మండల హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. తదుపరి మా మంత్రివర్యులు రామనారాయణ గారు రాష్ట్రంలో దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి తరుణంలో ఆయన అక్కడ ఆత్మకూరులో మా అధ్యక్షుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యం ప్రసాదించి ఆయన కలకాలం బాగుండాలని కోరుకుంటూ ఆయన రేపు యాగాలు ఆత్మకూరులో మార్కెట్ కమిటీ ఎదురుగా యాగాలు చేపిస్తున్నారు. దానికోసంగా ప్రతి మండల కేంద్రం నుండి దాదాపుగా ఐదు వందల మంది పార్టీ కార్యకర్తలు అయితే నాయకులు అయితే కూడా రావాలని ఆయన నిన్న సాయంత్రం మాకు అందరికీ తెలియజేశారు. దానికోసం ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేశాము. రేపు ఉదయం పదిన్నర నుంచి సంగం మండల హెడ్ క్వార్టర్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని పదిన్నర కల్లా మనం ఆత్మకూరుపై చేరాలి. ఆత్మకూరు వెళ్ళే ప్రతి ఒక్క వెహికల్ కూడా టూ వీలర్ అయితే, త్రీ వీలర్ అయితే, ఫోర్ వీలర్ అయితే, ఏ ఎనీ వెహికల్ కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టుకుని బయలుదేరాలని చెప్పి ముందుగా సంకల్పించుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మన మండలంలోని అన్ని గ్రామాల నుంచి దాదాపుగా ఐదు వందల మంది అని చెప్పారు పెద్ద ఆయన గారు. కాబట్టి ఇంకా ఎక్కువ మనం మనం పోయేదానికి మన మన మండలంలో జనం సేకరించుకొని మనం అందరూ పోవాలని నేను తెలియజేస్తూ ఈ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ ధర్మశాఖ మంత్రులు శ్రీ ఆనం రామనాయుడు గారి ఆదేశాలను రేపు జరగబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు సంగం మండలంలో మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న ఆయన నిర్దేశించిన కార్యక్రమం ప్రకారము ముందుగా పార్టీ కార్యకర్తలు నాయకులతో మాట్లాడుకొని రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మండల పార్టీ ఆధ్వర్యంలో ఆయన వేడుకలను ఘనంగా జరిపించుకొని, అదేవిధంగా స్కూల్ పిల్లలకి, అదేవిధంగా మన పిహెచ్సిలో ఉండే పేషెంట్స్కి అందరికి కూడా స్వీట్స్, అదేవిధంగా బ్రెడ్స్ ఇవ్వాలని చెప్పి ఆయన ఆదేశించున్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. అదేవిధంగా ఆయన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి డెబ్బై ఐదవ వసంతం సందర్భంగా ఆయన హోమం కార్యక్రమం ఆత్మకూరు హెడ్ క్వార్టర్లో ఏర్పాటు జరిగింది. ఆయనకి దీర్ఘాయుషు, అదేవిధంగా మరిన్ని ఉన్నత పదవులు రావాలని చెప్పి కోరుకుంటూ ఆయన్ని చేస్తున్నాడు కాబట్టి ఆయన అందరి సంకల్పం ఆయనకు ఉండాలని చెప్పి మండల పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన పెద్ద ఆయన రామనాయుడు గారి యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం కోర్చే కోరున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండల పార్టీ ఆదేశానుసారము ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలందరూ కూడా అధికంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు సంగం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రేపు మన మన జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన పుట్టినరోజు సందర్భంగా సంఘంలో శివాలయంలో ప్రత్యేక పూజలు, అనంతరం బస్టాండ్లో భారీ కేకును కట్ చేసుకొని, మరి అనంతరం సంగం మండలంలో గురుకుల పాఠశాల అయితేనేమి, ప్రభు ప్రభుత్వ వైద్య వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ కానీ ఈ కార్యక్రమం అంతా కూడా పది పదిన్నర గంటల్లో ముగించుకొని అనంతరం ఆత్మకూరులో జరిగేటటువంటి హోమాలకి సంగం మండలంలోని పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ మరి కూటమి నేతలు కూడా అందరూ కూడా కలిసి వచ్చి మరి కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరికీ కూడా సంగం మండలంలో ప్రతి గ్రామానికి నాయకులందరికీ తెలియజేయడం అయింది. తప్పకుండా ఈ కార్యక్రమానికి మనందరం హాజరవ్వాలి. హాజరయ్యే ప్రతి ఒక్క వాహనానికి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలి. కాబట్టి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సంగం మండలం నుంచి ఇది విజయ విజయవంతం చేయే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.